మీరు మనుషుల్లాగే శోధించబడుతున్నారు. యేసు ప్రభు కూడా మనలాగే శోధించబడ్డాడు. ఇప్పుడు మనం శోధించబడుతున్నాం. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఇలాగ శోధన రాగానే టక్మని తల ఉంచేసి దానికి సరెండర్ అయ్యి వెళ్ళిపోతున్నాం. ఎన్నిసార్లు ఓడిపోతావు, ఎన్నిసార్లు సరెండర్ అవుతావు, ఎన్నిసార్లు సాతానుడి చేతికి చిక్కుతావు నువ్వు? నీ బ్రతుకేంటి, నీ జీవితం ఏంటి? ఎన్నిసార్లు దేవుడిని ఇంకా క్షమించాలని నువ్వు కోరుకుంటున్నావు? ఇప్పటికైనా ఒక్కసారి దేవుని దగ్గర మనం వేడుకుంటాం, అయ్యా నేను శోధనలో నిలబడ్డాను, సాతాను నన్ను ఆర్థిక విషయాల్లో శోధిస్తున్నాడు, ఆరోగ్య విషయాల్లో శోధిస్తున్నాడు, కుటుంబంలో శోధిస్తున్నాడు, పాపం చేయటానికి అన్ని దారుల నుంచి వస్తున్నాడు, నన్ను ఈ శోధనలో పడేయటానికి ట్రై చేస్తున్నాడు, నేనేమో బలహీనురాలై బలహీనున్నై దీంట్లో లొంగిపోతున్నాను, దయచేసి నన్ను కాపాడేయా అని నువ్వు ఒకసారి దేవుడి దగ్గర అడుగు. ఈరోజు సాతానుడి బారి నుంచి దేవుడు నిన్ను కాపాడమే కాకుండా ఇక్కడ వ్రాయబడింది, శోధనతో కూడా తప్పించుకునే మార్గాన్ని దేవుడు నీకు ఇస్తాడట ఈరోజు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.